చెవిటి వేగ్యాలు మరి విష్ణుదేవుని యొక్క మూడు చెవిటి వేగ్యాలు పిలిచి భూమికి ఆకాశానికి ఎట్లా వర్షం కొట్టిస్తుండు లోకాల జంగమయ్యా, మరి లోకాల శంకరుడే, మాయల కోరి జంగమా, మరి మాయల కోరి జంగమయ్యా రామో రామ, ఒరే పిడికేడు బండారు వస్తే రామో రామ, ఒరే పిడికేడు యపాలు వస్తే రామో రామ, ఒరే వెల్లల్లా వేదాలు రా రామో రామ. కనకచ్చ మంత్రం తరంగా చదివిన పుట్టు పుట్టుమంటే భూమికి ఆకాశానికి పడమటి కొండల పుట్టాడంత తెప్ప పుట్టింది దేవుడా. కాడంత తెప్ప పుట్టింది మొంటంత మొగులు కొట్టి కొడుక భూమికి ఆకాశానికి ఎలన్నట్టుగా పాములు ఎలన్నట్టుగా వరలైనా కొట్ట వట్ట రామో రామ, ఒరే వరదాలు వరవట్ట రామో రామ, ఒరే వరదాలు వరవట్ట రామో రామ. వాన కొట్టుకుంటా వరద వారుతుంటే వరదల నీళ్ళని కొడుక పుట్ట కొమ్మల పట్టు ఏనాడు పోతా ఉన్నాయో. ఒరే ఆ పుట్టాలో పరా కొడుక రామో రామ, ఒరే నీళ్ళు తాగని మందా కొడుక రామో రామ, అయ్యో నీళ్ళు కూడా తాగబట్టే రామో రామ, ఒరే ఈతనేరువని మందా కొడుక రామో రామ, ఈత కూడా నేరువట్టే రామో రామ. తల్లితో పుల్లితో ఇది నెడుతుంది మంద దేవుడు. ఇలా అయిపోతే ఎలా కొడుక ఆ పుట్టలోపల మంద ఏనాడు కలిందో మంద ఏనాడు చల్లారింది బిడ్డ. కళ్ళ కలియవో పుట్టవంత ఉంది పెరగవంత ఉంది కొడుక. ఆ యొక్క మందకు వనంగా పేరు పెట్టకపోతే రేపు పొద్దుగాల పేరు ఉంటుందని చెప్పి ఒరే లోకాలనే జంగమయ్యా రామో రామాయ్, ఒరే గొర్రెకు పేరులు రా రామో రామాయ్, ఒరే పేరు పెడతానని కొడుక రామో రామాయ్. కలగాళ్ళ గొర్రె కొడుక బొల్లి గొర్రె అంటుండు, నొసలుగాళ్ళ గొర్రెను సుక్క గొర్రె అంటే పేరు పెడుతున్నాడే. మరి సగం చెవులుగా అతనేమో కొడుక పింగి గొర్రె అంటుండు, సగానికంటే తక్కువ అతనేమో పడిగల గొర్రె అంటూ ఉన్నాడు రా. ఒరే మొత్తం గాలిన గొర్రె నూరు రామో రామ, ఒరే తెల్ల గొర్రె అంటాడు రామో రామ, ఓరి చెవులు గాలిన గొర్రె నూరు రామో రామ, ఒరే ములి గొర్రె అంటాడు రామో రామ, ఒరే కడుపు గాలిన గొర్రె నూరు రామో రామాయ్. హరి కన్నిగొర్రె అంటాడు దేవుడే. ఓరి పక్కలు కాలిన గొర్రె నూనె రామ రామాయ్. అది పరి గొర్రె అంటాడు దేవుడే. ఒరే కాలి కాలిన గొర్రె కొడుక రామ రామాయ్. కాలి కాలిన గొర్రెను ఎల్లగల గొర్రె పెరడు పెట్టు దేవుడే. ఒరే దేవదేవిని వంద కొడుక రామరాయ్. ఏనాడు లోకాల జంగమయ్య కొడుక మంద కొనగా ముద్దు ముద్దు పేరు ఏనాడు పెడుతుంది జంగమయ్యా. లోకాల జంగమయ్యా.
అయ్యయ్యో లోకాల జంగమయ్యా, అగోరవరాజు మళ్ళీ లోకాల ఎన్ని కొన్ని లోకాల జంగమయ్యా. ఇలా ఈ పొద్దుగల్లా మరి పాలివారి కన్నీరు కాదు, పగవారి కన్నీరు కాదు, ఇద్దరు కన్నీరు కాదు, శత్రువు కన్నీరు కాదు. ఏ రవరాజు మళ్ళీ రాజుల సేకుడు ఏరుగొట్టి వ్యవసాయం పెడతాను ఒకళ్ళు కారణ పడిలో ఏరవచ్చిండు, కారణ పడిలో ఏరవచ్చిండు, ఏరువాడు వ్యవసాయం పెడతాను అన్నాడు. ఆ కత్తెలు కోరంతలు కైవారందరికి పుట్ట మీద ఎట్ట వేసిండు. ఆ ఎట్టమట్టి పెట్టిండు రారాజు మల్లయ్య. ఎట్టమట్టి పెట్టే వరకల్లా ఈ కళ్ళ కొమ్మల పుట్ట లోపల కోటి వేల మంద గొర్రె మంద ఉన్నది. అలనాడు నేను ఇచ్చిన గొర్రె మంద, ఆ మంద కన్నె కొమ్మల పుట్టలేక గిసకలు పోతున్నాయి, కాలి కోరుతున్నది గొర్రె మంద అని లోకాల శంకను ఒక మేళం ఎంతవరకు కల్లయ్యల ఇప్పుడు మరి ఉత్తరాన ఉరుముట్టి దక్షిణాన మెరుపుట్టించింది. ఈ షాడంత తెప్ప పుట్టించిండు. ఆ కుంభ వర్షాలు కురిపించిండు ఆ శంకరుండు. ఆ కుంభ వర్షాలు కురిపించిన లోకాల శంకరు మరి కాలిన గొర్రె మంద సల్లారుతూ ఉంది మాయమ్మ. ఈయన గొర్రెకు నేను పెట్ట పేర్నాల పెడితే రానున్న భూలోకంలో గొర్రెకు పేర నిలవాలా అని ఆ లోకాల శంకరుడే గొర్రెకు మంద పేరు పెడతాడు రా. మరి ఇలా ఈ పొద్దుగల్లా తలగాళ్ళ గొర్రె మందనేమో బొల్లి గొర్రె మంద అంటున్నాడు. ఆ ముఖము గాళ్ళ మందారా గొర్రె మందారా, కడుపు కాల్తలేమో బట్ట గొర్రె మందర పెట్ట పేరు పెడుతున్న లోకాల జంగమయ్యా. కాళ్ళు గాళ్ళ గొర్రె మందను ఎల్లగాళ్ళ గొర్రె మంద పేరు పెడుతున్నాడు. చెవులు కాలితేనేమో ముల్లి గొర్రె మందని పేరు పెడుతున్నాడు. ఆ మొత్తం గాళ్ళ గొర్రెరో తెల్ల గొర్రె మందారా, మొత్తం గాళ్ళ గొర్రెమో తెల్ల గొర్రె అని పేరు పెట్ట పేరు పెట్టి లోకాల శంకరుడు. ఆ కుంభ వర్షాలు కూడా ఈత నేరు మంద ఈత నేరుతున్నది. ఆ నీళ్ళు తాగని మంద నీళ్లు తాగుతున్నది. ఆ వాన కొట్టి వరదలు వారుతుంది. లోకాల శంకరుడు వాన కొట్టించిన వరద వారిపించిండు. ఆ వాన కొట్టి వరద వారి లోకాల శంకరుడు వాన కొట్టిన వరద వారిని గాని ఆ రవరాజు మల్లయ్య వచ్చిన కారణార్థం ఏంది? ఆ రవరాజు మల్లయ్య ఏమనుకుంటున్నాడు? నేను వచ్చిన కాలు ముహూర్తమా, నేను వచ్చిన ఏలు ముహూర్తమా, నేను వచ్చిన వాకడితోనే కత్తెలు కోరత్తలు కైవారు నరికిన, ఈ పుట్ట మీద ఎట్టమేసిన, ఎట్టమంటి పెట్టిన, నేను వచ్చిన రాకడితోనే వర్షం పడ్డది. వర్షం పడితే ఇక్కడ పంట పండుతుంది రారాజు మల్లయ్య. మరి నా తల్లి కన్న తల్లి పార్వకయ్యలు ఈ పొద్దుల కన్న తల్లి నీలమ్మయ్యల ముళ్ళు పోటు ముగ కోలాగలు ఎత్తింది. ఈ ముళ్ళు పోటు కలిగిన ముగ కోలాగలు బట్టి ఇక్కడ ఏరువాడి వ్యవసాయం పెడుతున్నా నచ్చిన నేను వచ్చి రాకడతోనే ఒక వార కొట్టి వరద వారింది. ఇలా ఈ పొద్దుగల్లా ఒక కన్న తల్లికి కాపనికి భూతల్లి వరుసనాట.
ఇలా ఏరువాడు వ్యవసాయం పెడతారు రారాజు మల్లయ్య. చిన్నవాడు దేవుడే దేవుడే మల్లయ్య రాయ్.
దేవుడే మల్లయ్యరాయ్,
చిన్నవాడు దేవుడే దేవుడే మల్లయ్య రాయ్.
దేవుడే మల్లయ్యరాయ్.
చిన్నవాడు దేవరాజు మల్లయ్య ఏరువాడు వ్యవసాయం పెడతారు అట్టుగా ఇరవరాజు మల్లయ్యకు దాపలేరుక లేదు, వలపలేరుక లేదు. అయ్యో చిన్నవాడు దేవుడే మీరా రామ రామ. అయ్యో దపలేరుక లేదు తండ్రి రామ రామ. వలపలేరుక లేదు మల్లు రామ రామ. ఒక చెంప కొడితేనే రామ రామ. అయ్యా పాలల్ల గారు రామ రామ. ఓ చెంప కొడితే మల్లు రామ రామ. అయ్యా రకితాలు గారు నవ్వా రామ రామ. నేను ఏరువాడి వ్యవసములు రామ రామ. నేను వ్యవసం ఎట్లా అయ్యాలే రామ రామ. రాజుల తీరు మీద రామ రామ. రాజుల తీరు మీద రామ రామ. అయ్యా గొల్లపూరి రాజ్యముల్లా రామ రామ. గొల్లపురి రాజ్యం లోపల రాజ కత్తిరి మీద కూర్చొని అడిగిన వారికి అత్తే దానం, అడిగిన వారికి అత్తే దానం చేసి ఏరువాడి వ్యవసాయం చేయాలంటే దాపలెరకలేదు వలపలెరకలేదు రారాజు మల్లయ్య. నేను నాగలెట్లా కట్టాలే రామ రామ. అయ్యా చిన్నవాడు దేవుడవ్వా రామ రామ. అయ్యా నాగలి కోడారు దించి మల్లయ్య రాయ్. నాకు బాబుల పట్టినాడే రామ రామ. అయ్యా తిరపర్ర ఈరినాడు దేవుడేవో. నాగటికి వార్ల చేసే మల్లయ్య రామాయ్. అయ్య చేరి పొద్దుల పట్టినాడు దేవుడేవో. అయ్యా తిరపర్ర ఈరినాడు రామ రామ. అయ్య నాగటికి తొల్లు చేసే రామ రామ. నాకు దాపలెరకలేదు ఎవ్వా రామ రామ. నాకు వలపరెరకలేదు ఎవ్వా రామ రామ. నేను నాగలెట్లా కట్టాలే రామ రామ. నాకు దాపలెరకలేదు వలపలెరపలేదు. ఇలా ఈ పొద్దు నాగలేరట్ట కట్టారా రాజు మల్లయ్య. ఈ నాగటి కానీ లేపే రామ రామ. దాపలున్నా కోలాగా రామ రామ. అయ్యా దాపాల విరిగబట్టే రామ రామ. వలపలున్నా కోలాగా రామ రామ. అయ్యా వలపాల విరిగబట్టే రామ రామ.
రారాజు మల్లయ్య నాగలేపుడ కాళ్ళు ఆవడుతున్నాడు. దాపలుండ కోలాగా దాపలు ఇరుగుతున్నది, వలపలుండ కోలాగా వలపలు ఇరుగుతున్నది. ఇయ్యలేని రమరాజు మల్లయ్య ఇక్కడ ఏరువాడు వ్యవసాయం పెడతారు. రారాజు మల్లయ్య ఇయ్యా నాగాటి కొండ వేసే దేవుడే, ఇయ్యా నాగాటి కొండలేసే దేవుడే, అయ్యా సాని మల్లయ్య రామ రామ, ఇయ్య సాగదోలుతున్నడేవి రా దేవుడే, అయ్యా ఓ కొండగలవట్టే రామ రామ, అయ్యా రెండు కొండలు రామ రామ, అయ్యా కోర్రాలు గర్వట్టే రామ రామ, రెండో కోర్ర మూడో కోర్ర నాలుగో కోర్ర వేసి కలుపుతుండు రారాజు మల్లయ్య. ఐదో కోర్ర వేసిండు మల్లయ్యో. తూర్పున పడమాట రామ రామ, ఈ కోర్రలేయవట్టే మల్లు రామ రామ, తూర్పున పడమట కూరలేతుడు రారాజు మల్లయ్య. ఐదో కోర్ర కలిసి సమయ కాలము లోపల అలనాడు ఒక్క లోకాల శంకరు బిడ్డ ఎండి గొర్రె బంగారు పొడలు తీసి ఒక్క పుట్టబేడము లోపల వేసి, ఎండి గొర్రె బంగారు పొడలు తీసి పుట్టబేడములో వేసి రానాడు కాలము లోపల లోకాల శంకరి కొడుక పోవు తీసి పుట్టకు బేడమంట వేసిండ్రు. పార్వతమ్మ ముక్కు పోవు తీసి తలమంట వేసిండ్రు. అయ్యో ఐదో కోర్రకు రామ రామ, ఇయ్యా పుట్ట బేడ ఉల్లకెళ్ళి నాగాలేమో, అదే పుట్ట బేడములకెళ్ళి పోతుంది నాగలే. అదే పుట్ట మీదకెళ్ళి ఒక నాగలి ఎవరికల్లా అలనాడు చేసిన పార్వతమ్మ ముక్కు పోగు తాళమంటే చేసిండ్రు. పార్వతమ్మ ముక్కు పోగు నాగడి కొండి తడుతున్నది మాయమ్మో. అయ్య పార్వతమ్మ ముక్కు పోగు రామ రామ, అయ్యో నాగాటి కొండి దట్టే రామ రామ, పార్వతమ్మ ముక్కు పోగు నాగడి కొండి దట్టింది ఒకనాడు నాగడి కాలం లోపల. రమరాజు మల్లయ్య పిడి పిడి దెబ్బలు కొడుతున్నాడే. అయ్యో వెనకాకు గుంజుతేరా రామ రామ, వెనుక కష్టలేదు నాగలి రామ రామ, అయ్యా ముందరికి కొడితే వారి రామ రామ, అయ్యా ముందరికి పోతలేదు రామ రామ, ముందరికి కొడితే ముందరికి పోతలేదు, వెనుక గుంజు వెనుక కట్టలేదు నాగలి మాయమ్మ. కొట్టి కొట్టి వంజకాంతురైతుడు రారాజు మల్లయ్య.
దేవరాజు మల్లయ్య.
అటువంటి కొడుక సాసారి దేవుడు సత్యవాతి లింగము ఒంటిగాడి దేవుడు వయ్యారి మల్లయ్య. మరి కాండపళ్ళ కొడుక వాన చల్లారిందో ఏమి రా భగవంత, నా కాలు ముడతామా నా ఏలు ముడతామా, నేను అత్తివనంగా ఏలు కొట్టుడేంది మనగా ఇట్లా వంటి పెడుతుంటే వాన కొట్టి వరద వారిని భూమి మనకు పువ్వులు మెత్తబడ్డది. ఈనాడు కానీ ఆనాడు కానీ కొడుక కాపానికి మనగా భూమి మెత్తనాట, ఒడ్డేవానికి బండ మెత్తనాట. మరి మనగా వర్షం బట్టి ఏనాడు తెలిసిందో రారాజు మల్లయ్య వ్యవసాయం చేసినోడు కాదు కొడుక, నాకు వలపలేరక లేకపాయే దప్పలేరక లేకపాయే. మరి మనగా కాని లేవన్నట్టు లేవట్టినప్పుడే వలపడేది వలపడి తిరిగింది, దాపలేదు దాప తిరిగింది. నాగు మామలు పట్టిండు దేవుడు, నాటికి వారిని వేసిండు. మరి ముల్లికోడ చేతులు పట్టుకొని రారాజు మల్లయ్య దేవరాజు మల్లయ్య సహాని వల్ల వెనక తూర్పున కూడా కొండలు ఎత్తు ఉంటే ఆ భార్య వెనక పైడికాల పద్మాల దేవి, భార్య పైడికాల పద్మాల దేవి వెనక పారిపుల దూరం జొన్నలు ఓడి కట్టుకొని వెనక వెనక జొన్నలు పోసుకుంటూ వస్తున్నది. ఒక కొండలు వేసిండు దేవుడు, 2 కొండలు, 3 4 5 కొండలు ఏనాడు కలిపిండు. ఐదో కొండకు పుట్ట మీదకి నాగలి వస్తా ఉంటే అలనాడు వెనక పార్వతమ్మ ముక్కు ముక్కరికి నాగలి కొండి తట్టింది. ముంగడికి వస్తే ముంగడికి పోతలేదు, వెనక గుంజితే వెనక కత్తలేదు. ఏమిరా భగవంతా ఇది ఏమో చిత్రం అని చెప్పి చేతిలో అనగా ముళ్ళు కట్ట చేతిలో పట్టుకొని ఆ రెండు మూగ కొలేని పెడి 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 దెబ్బలు కొడుతుండే. ఆ దెబ్బలు కొట్టినప్పుడు మనకి దొండకాయలలో కండలు ఎగురుతున్నాయి కానీ ఆ నాగలు మనకు ముంగడి కోతలేదు, వెనక కత్తలేదు. ఏమిరా భగవంతా రెండు కోలాలు కళ్ళకేని కవలసిన కళ్ళకేని రబ్బరుల వంగ నీళ్ళు ఏనాడు ఒలుకుతున్నాయో ఆ రెండు కోలాలు మనగా కింద అనికెత్తేసినాయి. అనికెత్తేసినప్పుడే రారాజు మల్లయ్య దేవరాజు మల్లయ్య ఏమిరా భగవంతా నిన్ను వ్యవసాయం చేస్తామని చెప్పి కండపల్లిలో ఏరవస్తా ఉంటే నాకు మనగా ఒకనాడు వ్యవసాయం తగ్గుతుందని చెప్పి ఆ నాగటి పాల మీద చేయి పెట్టి ఎట్లా వలపోతుంది మల్లయ్య.
అయ్యో చిన్నవాడు దేవుడే రారాజు మల్లయ్య, ఆ చిన్నవాడు దేవరాజు మల్లయ్య చూసినవా? ఏరువాడు వ్యవసాయం పెడతాను అల్లతోని ఆరాటం వచ్చింది, తోని పోరాటం వచ్చిందవ్వా. నేను ఏరువాడి వ్యవసాయం పెడతాను వచ్చిన కాదు దేవుడు.
అక్క
ఏరువాడి వ్యవసాయం పెడతాను కారణ పడిలో వచ్చిన రాకటేంది, పోయిన పోకటేంది.
ఇటు రావద్దే.
ఒకనాడు నాకు వ్యవసాయం తగ్గుతలేదని రారాజు మల్లయ్య ఓట వల పోతా ఉంటే చిన్నవాడు దేవుడు రావో దేవుడా,
చిన్నవాడు దేవుడు రావో దేవుడా,
అయ్యో రారాజు మల్లారెడ్డి ఎవలాలా,
రారాజు మల్లారెడ్డి అమలారా,
రారాజు మల్లారెడ్డి ఎవలాలో,
రారాజు మల్లారెడ్డి అమలారా,
నాయనార శంకరుడా ఓ దేవుడు,
నాయనారు శంకరుడా ఓ దేవుడా,
కాపుల ఇళ్ళల్ల తల్లి రామ రామ,
పాపుల ఇళ్ళ తల్లి రామ రామ,
అయ్యా నన్ను పాలమిచ్చినావు శంకరుడా,
నన్ను పాలమించినావు శంకరుడా,
90 ఏళ్ళ పెద్ద మనిషి ఓ దేవుడా,
90 ఏళ్ళ పెద్ద మనిషి ఓ దేవుడా,
90 ఏళ్ళ పెద్ద మనిషి నీలమ్మకి
90 ఏళ్ళ పెద్ద మనిషి నీలమ్మకే,
కాపుల ఇళ్ళల్ల వేసి ఓ దేవుడా,
ఇళ్ళల్ల వేసి ఓ దేవుడా.
నన్ను కచ్చబెట్టబడితివి రావో నాయనో.
నాయనో
పెట్టబడితే ఓ నాయనా.
నీ కుటి కళ్ళల్ల తల్లి శంకరుడా.
నీకు కళ్ళల్ల తండ్రి శంకరుడా.
అయ్యా గడ్డల్ల మలువ కదరా ఓ నాయనో.
నాయనో
కళ్ళల్ల వలరీరా ఓ నాయనా.
ఇవేమి బాధలు రా నాయనా.
ఓ నాయనా
ఏమేమి బాధలు రా ఓ నాయనా.
అయ్యా కాపు కుడలు లేదు ఓ నాయనో.
ఓ నాయనో
కాపులు లేదు ఓ నాయనా.
అయ్యా కత్తికి సమరు లేదు ఎవరాలా.
లేదు ఓ నాయనా
నీకు తమరు లేదు ఎవలారా.
ఈ గుర్రానికి కొమ్ము లేదు ఓ దేవుడు.
గుర్రానికి కొమ్ము లేదు ఓ దేవుడా.
అయ్యా మేడికి పూత లేదు ఎవరాలా.
ఏడేసి పొందలేదు ఎవలారా.
అయ్యా కోడికి తన్ను లేదు ఓ దేవుడు.
కోడికి తల్లి లేదు ఓ దేవుడా.
అయ్య కాపుల ఇల్లల్ల వేసి ఎవరాలా.
బాబుల ఇళ్ళల్లో ఎవలారా.
నన్ను కచ్చబెట్టబడితివి రా ఓ నాయనో.
పెట్టబడితే ఓ నాయనా.
నాయనా శంకరా, కాపుల ఇళ్ళల్ల నన్ను పొలమేసి నన్ను కష్టపెట్టబడితివి లోకాల శంకరా. అయ్య కాలమైతే కాపులు రావో దేవుడు.
కాలమైతే కాపులు రా ఓ దేవుడా.
చెరనిక పట్టాలు వేసి ఎవరాలా.
పంటలు వేసి ఎవలారా.
అయ్య పంటలు వండిద్దరు రాక కాపులు.
పంటలు పండిద్దరు రాక కాపులు.
అయ్య కలము కాకపోతే కదరా ఓ దేవుడు.
కలం కాకపోతే రా ఓ దేవుడా.
అయ్య చెరువెండితే కాపులు రానా నాయనా.
కాపులు రా నారాయణ.
చెరువు దున్ని శనిగలకి ఓ దేవుడు.
తిరుపతి తెలుగులకి ఓ దేవుడా.
అయ్య శనిగలకి కాపులు రానా నాయనా.
తెలుగులకి కాపులు రా నారాయణ.
ఇవాళ ఈ పొద్దుగల్ల కాలమైతేనేమో కాపులు చెరువుక పంటలు పండిస్తారు. ఒకవేళ కాలము కాకపోతే చెరువు దున్ని శనగలకుతారు కాపులు. ఇయ్య రానా రారా నాయనా. ఇయ్య నాయన శంకరుడా. ఇయ్య కాపుల ఇల్లల్లా ఇయ్య నన్ను పాలామిచ్చి ఇయ్య కష్టపెట్టబడితే నాయనా లోకాల శంకర కాపుల ఇల్లల్ల నన్ను బలమిచ్చి కష్టపెట్టబడితివిరా.
కాపులా ఇళ్ళల్లా నన్ను పారాబెట్టి కష్టపెట్టావండి.
నాకు మొదటి అవతారం మీద రామారాము.
అవతారం మీద రామ రామ.
ఇయ్య చుట్టుముట్టు పాతల్ల గంగా రామారాము.
కుటుంబ కల్ల గంగా రామ రామ.
ఇయ్య నట్ట నడుమ పర్వతంబు రామారాము.
పర్వతము రామ రామ.
ఇయ్య పర్వతపు కొండాల మీద రామారాము.
పర్వతం కొండాల మీద రామ రామ.
ఇయ్య పర్వతపు కొండాల మీద రామారాము.
పర్వతం కొండాల మీద రామ రామ.
నేను పారిగవ్వ పంచములు నాయిలారమాయ్.
భార్యమ్మ పంచములు నయనారా.
ఇయ్య ఎడ్డిగవ్వ జూదములు నాయిలారమాయ్.
ఎండిగమ్మ దూలములు నయనారా.
నేను జూదమాడుతుంటే తండ్రి రామారాము.
గోదవాడుతుంటే తండ్రి రామ రామ.
పత్తులతోని ఎక్కిరిచి బిత్తినవురా నాయనో. నాయనా నాకు ఎంగిలి కంచంబు గడగా రామారాము.
ఏముంది నీ బాధ?
ఎంగిలిన తమ్ము గడిగా రామ రామ.
నాకు ఏ కత్త ఆడి బాల రామారాము,
ఏకంత ఆడి బాల రామ రామ.
నాకు ఆడి బాల లేదా అని రామారాము,
ఆడి బాల లేదని రామ రామ.
నన్ను ఎక్కిరిచ్చే బతుకు తండ్రి రామారాము,
ఎక్కిరించే బతుకు తండ్రి రామ రామ.
నన్ను అట్ల గచ్చ పెడితే రా రామారాము,
అట్లగట్ట పెట్టి రామ రామ.
నాది రెండో అవతారము రా రామారాము,
రెండవ అవతారము రామ రామ.
అయ్యో రారోరి నాయన రా రామారాము,
రామ రామ.
నన్ను వరలచ్చ మల్లయ్య రామారాము,
మల్లయ్య రామ రామ.
నన్ను మల్లయ్యగా పుట్టించి రామారాము,
మల్లయ్య పుట్టించి రామ రామ.
వదిన వల్ల లక్కుతోటి రామారాము,
వదిన
నాకు లేని పోని బాధ పెట్టి రామారాము,
లేనిపోని బాధ పెట్టి రామ రామ.
నాకు చెల్లెయాకు బంతుతోటి రామారాము,
చెల్లెయాకు బంతుతోటి రామ రామ.
నాకు లేనిపోని కట్టాలు రామారాము,
లేనిపోని కట్టాలు రామ రామ.
నన్ను కచ్చ పెడితేవేమి తండ్రి రామారాము,
కచ్చ పెడితే నా తండ్రి రామ రామ.
నాది మూడో అవతారము రా రామారాము,
మూడవ అవతారము రా రామ రామ.
అయ్యో రారోరి నాయన రా శంకరుడవాయ్,
రారోరి నాయన రా శంకరుడా.
ఆరుగురి కాపులల్లా రామారాము,
ఆరుగురి కాపులల్లా రామ రామ.
నన్ను 90 ఏళ్ళ పెద్ద మనిషి రామారాము,
90 ఏళ్ళ పెద్ద మనిషి రామ రామ.
నీలమ్మ గర్భాన ఏసి రామారాము,
నీలమ్మ గర్భాన ఏసి రామ రామ.
నేను ఏరువాడు యవసమూలు రామారాము,
ఏరువాడు యవసమూలు రామ రామ.
నేను యవసమూలు ఎత్తనంటే నాయనా రామాయ్,
యవసమూలు ఎత్తనంటే నాయనా.
వల్లె వల్లె లెక్కతోటి లేని కచ్చ పెడితే నాయనా, ఏరువాడు యవసం పెడతాను కారణ పనిలో ఏరవచ్చినవా. నాకు ఒకనాడ యవసము రా రామ రాము,
రామ రామ.
నాకు యవసంబు దాగదాయే రామ రాము,
యవసంబు దాగదాయే రామ రామ.
ఒకనాడ యవసము దాగుతలేదు తండ్రి, మూడో అవతారం మీద నన్ను ముప్పు తిప్పల పెట్టబడితే. అయ్య వల్ల వల్ల మల్లయ్య, వల సాగబట్టేరా.
వల్ల వల్ల మల్లయ్య. సాగబట్టేరా.
గోడు గోడు మల్లయ్య, వల సాగబట్టేరా.
గోడు గోడు మల్లయ్య. వల సాగబట్టేరా.
కారినాది కన్నీరు, కడవలాయి తాగేరా.
కారినాది కన్నీరు. కడవలాయి తాగేరా.
ఒడిపినాది కన్నీరు, వరదలాయి తాగేరా.
ఒడిపినాది కన్నీరు. వరదలాయి తాగేరా.
కారిన కన్నీరు కడవలాయి తాగుతున్నది, వడిసిన కన్నీరు వరదలాయి తాగుతుంటే లోకాల శంకరుడు చూడడు చిన్నవాడు కాదు, గుడ్డివాడు కాదు. అవరాజు మల్లయ్య శోకము శంకరుడు మేలిమి చెందుతున్నదమ్మో. ఓ రామ రామ.
అయ్యో, చిన్నవాడు దేవుడు కొడుక కండపడి లోపల నాడి పాల మీద తలకాయ పెట్టి ఏడవనంగా వల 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 పోతూ ఉన్నాడు. మరి ఒరే భగవంతుడా, ఎల్ల ఈ పొద్దుల్లా వ్యవసాయం చేద్దామని కండపల్లి నేను చేరవచ్చాను ఆయన. మరి వ్యవసాయం చేద్దామంటే నాకు వ్యవసాయం తగ్గుతలేదు తండ్రి. అటువంటి రారాజు మళ్ళీ కనుక గతం అంతా యావ చేసుకుంటా.